Suresh గారు,
నమస్తే అండి.
యా, మొత్తానికి రాజన్న బిడ్డ కాంగ్రెస్ పార్టీ కండవా కప్పుకున్నారు. సో ఇప్పుడు వైఎస్ఆర్ అభిమానులు ఎటువైపు ఉండే అవకాశం ఉంటుంది?
ముందుగా షర్మిల గారికి అభినందనలండి మా తరపున. ఈ భారతదేశంలో ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పినట్టు ఎవరికైనా ప్రజాస్వామ్యం ప్రకారం రాజకీయ స్వేచ్ఛ అనేది వారికి ఉంటుంది. వ్యక్తిగత నిర్ణయాలు వారు తీసుకోవచ్చు. రాజకీయంగా వారు తీసుకునేటువంటి అడుగు అది వారి సొంత నిర్ణయం. అది భారత రాజ్యాంగం అందరికీ కల్పించినటువంటి హక్కు. దాని ద్వారా షర్మిల గారు తీసుకున్నటువంటి వ్యక్తిగత నిర్ణయం ప్రకారం ఆవిడ రాజకీయ ప్రయాణం అనేది ఆవిడ పరిధిలో ఉంటుంది కాబట్టి ఆవిడ వ్యక్తిగత స్వేచ్ఛ ప్రకారం ఆవిడ రాజకీయంగా నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీతో ప్రయాణం కొనసాగించడానికి నిర్ణయించుకున్నారు కాబట్టి వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఇకపోతే షర్మిల గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాబట్టి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికో లేదా జగన్మోహన్ రెడ్డి గారికో భారీ గండి పడనున్నదని కొంతమంది ప్రతిపక్ష పార్టీలు చేసేటువంటి ప్రచారం పైన ఎటువంటి వాస్తవము లేదు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో పూర్తి చైతన్యం అనేది వచ్చింది. అభిమానులుగా ఓట్లు వేయడము లేదంటే ఫలానా వారి వారసులను ఓట్లు వేయడము అనే దానికన్నా కూడా ఈరోజు ఎవరైతే ప్రజలకు మంచి చేయగలుగుతారు అని బలంగా నమ్మితేనే వారిని ఆదరిస్తారనే దానిపైన చాలా స్పష్టమైనటువంటి ఉదాహరణ ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసింది అలాగనే కదా, పలానా ఆయన వారసుడు రాజశేఖర రెడ్డి గారి కుమారుడనే కదా ఆయనకు ఓట్లేసింది.
ఓట్లు వేశారండి. ఇప్పుడు పరిస్థితులు మారాయని చెప్తున్నాను నేను. ఇప్పుడు అభిమానులతోనో లేదంటే వారసత్వంతోనో వచ్చేటువంటి రోజులు పోయి ఈ రోజు నిజంగా మనకు మంచి చేయగలిగిన, ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్తాను, పవన్ కళ్యాణ్ గారికి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు, ఆయన వెంట నడుస్తారన్నారు.
ఓకే,
కానీ ఎలక్షన్లోకి వచ్చేసరికి పరిస్థితి ఏమైందో గతంలో మీరు 2019లోను మొన్న తెలంగాణ ఎలక్షన్లలోనూ చూశారు. అభిమానం వేరు, రాజకీయ క్షేత్రంలో ప్రజలు ఆదరించేటువంటి తీరుతెన్నులు వేరుగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వాస్తవిక పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ప్రజలకు మంచి చేస్తుంటే రాబోయే ఎలక్షన్లలో ప్రజలు ఆయన ఆదరించేటువంటి విధానం ఉంటుంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయలేదు అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఆయన కూడా తిరస్కరించేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతేగాని అభిమానము, వారసత్వము లేదంటే ఇంకొక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి వెళ్ళిన వెంటనే వాళ్ళు మారిపోతారనేదో ఇవన్నీ కూడా ప్రజలు ఏమాత్రం కూడా స్వాగతించేటువంటి పరిస్థితి ఉండదు. కానీ బలంగా ఒకటి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది కలిసి పోటీకి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. మా వెంట ప్రజలు ఉన్నారు. ప్రజలకి మేము చేసినటువంటి సంక్షేమము, ప్రజలకి చేసినటువంటి మంచి రాబోయేటువంటి ఎన్నికల్లో మమ్మల్ని గెలిపిస్తుందని చెప్పేసి మేము విశ్వసిస్తున్నా.
నాయకులు ఉండలేదు కదా మీ వెంట, మీ పార్టీలు గెలిచిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు కదా.
కానీ ఎలక్షన్ టైంలో మీరు ఎన్ని గత 4-5 ఎలక్షన్లలో ఉదాహరణగా తీసుకున్నా కూడా పార్టీలోకి రావడము పోవడం అనేది అది సహజంగా జరుగుతుంది. ఎలక్షన్ల టైంలో ఏ పార్టీలో కూడా జరగకుండా ఉండేటువంటి విధానం లేదు. 100కి 100 మంది కూడా సంతృప్తికరమైనటువంటి
అదే వైసీపీలో ఎక్కువ జరుగుతుంది.
ఇదేనా మీకు 100కి 100 మంది సంతృప్తికరమైనటువంటి వాతావరణంలో ఉంటారని కూడా నేను ఏ పార్టీలో కూడా భావించను. ఎందుకంటే అది ఏ పార్టీలో కూడా చూసినా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, janasena పార్టీని వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా అది పార్టీలో రాజకీయ కార్యక్రమాల్లో సర్వసాధారణంగా జరిగేటువంటి విషయాలు. పార్టీలో నుంచి ఏదో ఒకరిద్దరు వెళ్ళిపోతున్నారు కదా అని పార్టీకి మొత్తం కూడా నష్టం వాటిల్లుతుంటుందంటే అది వారి వ్యక్తిగత నిర్ణయాలు. వారికి పార్టీలో ప్రాధాన్యత లేదనో, లేదంటే ఇతర పార్టీలో వాళ్ళకి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందనో, లేదా వాళ్ళ సొంత ప్రయోజనాలను ఆశించి వెళ్ళేటువంటి విధానాలు ఉండొచ్చు. దాన్ని మనం పార్టీకి ఆపాదించాల్సినటువంటి పని అయితే లేదు కదా. సో మేము ఒకటే స్పష్టమైనటువంటి నిర్ణయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూస్తున్నారు, ఏ సభలకు వెళ్ళినా కూడా ప్రజలకి, దేశంలో ఏ రాజకీయ నాయకుడు ఈ విధంగా ఎప్పుడు కూడా ప్రజలకు విన్నవించుకున్నటువంటి పరిస్థితి లేదు. ప్రజల్ని డైరెక్ట్ గా ఆయన నేరుగా విన్నవించుకునేది ఏంటంటే, నేను మంచి చేశానని విశ్వసిస్తేనే ఆదరించండి, లేదంటే వద్దు అన్నారు. ఈరోజు మేము బలంగా నమ్ముతున్నాం ప్రజలకి మేము మంచి చేసామని.
దేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతల ఇళ్లలోని వ్యవహారాలను, కుటుంబంలోని వ్యవహారాలను మాట్లాడిన పరిస్థితి లేదు. వారికి ఇంతమంది భార్యలు ఉన్నారు, నాకు ఒక్కతే భార్య ఉంది, ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో ఇంతవరకు చేయలేదు అనేది అందరి అభిప్రాయం.
అవునన్నా, మళ్ళీ తల్లిని తిట్టి నేను అతను వదలను అని చెప్పేసి వెళ్ళినటువంటి నాయకుడు ఆయన. ఆయన మళ్ళా ఏ విశ్వసనీయత చూపిస్తున్నారంటారు మీరు? ఆయన తిట్టారని చెప్పి మీరు మాట్లాడుతున్నారు, కరెక్టే. మరి నా తల్లిని దూషించేలా చేశాడని చెప్పి ఈరోజు ఆయన సంకనెక్కాడు, దానికి మీ సమాధానం ఏంది?
అందుకని ముఖ్యమంత్రి బహిరంగ సభలో తిట్టేస్తాడా?
nara lokesh వదిలేశారా? అందుకని ముగ్గురు భార్యలు కాదన్నా. ఇప్పుడు కేవలం pawankalyan అనేటువంటి వ్యక్తి, ఆయనకి నిలకడ స్వభావం లేనటువంటి వ్యక్తి ఆయన. మీరు ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్పారు, భార్యల గురించి మాట్లాడుతున్నారు అని. అదే pawankalyan గారు ఎన్ని మాటలు మాట్లాడి తిరిగి ఆయన మళ్ళీ ఆయన పందాన్ని మార్చేటువంటి పరిస్థితుల్లో మీరు నాకు టైం ఇస్తానంటే నేను మొత్తం కూడా ఈ ఒక గంట డిబేట్ లో కూడా చెప్పగలను. ప్రతి ఒక్క సందర్భంలో కూడా తెలుగుదేశం పార్టీ ఏ రోజున ఒకటిగా పోటీ చేసిందా వాళ్ళకి ఎక్కడుంది దమ్మన్నాడు. మేము ఒంటరిగా పోటీ చేయాలంటే వాళ్ళని ఒంటరిగా వెళ్ళండి అనేసి అన్నాడు. ఈ రోజు అక్కడికి వెళ్ళి చేరారు. nara lokesh చేసేటువంటి అవినీతికి పైన ఉన్నటువంటి ఎన్టీఆర్ ఆత్మ క్షోభిస్తుందన్నారు. మళ్ళా ఈ రోజు chandrababu నాయుడుకి nara lokesh కి మద్దతు ఇస్తున్నారు. నిన్నటికి నిన్న ఆయన వ్యవహారమే చెప్తాం, సీఎం ఎవరు అనేది మేము chandrababu నాయుడు నిర్ణయించుకుందామని మళ్ళీ వెంటనే nara lokesh గారు ఇక్కడ chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి స్పష్టంగా చెప్తారు.
రైట్ రైట్. ఒకటి సురేష్ గారు, chandrababu నాయుడు గారితో pawankalyan గారు చేరినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వచ్చే నష్టం లేదు.
అంటే pawankalyan కార్యకర్తల్ని మోసం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది.
నాకు నన్ను ముఖ్యమంత్రిని చేస్తే కేంద్రం మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా సాధిస్తానని చెప్పి సాధించలేకపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వల్లే రాష్ట్ర ప్రజలకు నష్టం.
సార్, ఇప్పుడు ప్రత్యేక హోదా అంశాన్ని తీసుకుందాం. ప్రత్యేక హోదా అంశం పట్ల భారీ నష్టాన్ని గత telugudesam ప్రభుత్వం చేసి దానికి ఉన్నటువంటి పాసిబిలిటీస్ ని చంపేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే chandrababu నాయుడు గారు, Telugudesam పార్టీ.
రైట్.
రెండో విషయం ఏంటంటే ప్రత్యేక హోదా
telugudesam చేయలేదు కాబట్టే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు పట్టం కట్టింది. మరి ఆ రోజే చెప్పి ఉండాల్సింది, telugudesam ఈ పాసిబిలిటీ కేసెస్ని మొత్తం కిల్ చేసింది కాబట్టి ప్రత్యేక హోదా మేము తీసుకురాలేమని చెప్పి ఎలక్షన్స్కి వెళ్ళుంటే ప్రజలు సంతోషపడేవాళ్ళు.
అందుకే కదన్నా ఇప్పుడు ప్రత్యేక telugudesam పార్టీ ప్రత్యేక హోదా తీసుకురానప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఏమాత్రం కూడా మంచి చేసేటువంటి వాతావరణం కల్పించలేదు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత telugudesam ప్రభుత్వం, మీరు చెప్పిన telugudesam ప్రభుత్వంతో పోలిస్తే గత ప్రభుత్వానికన్నా ఎక్కువ సంక్షేమాన్ని అందించింది.
Right right
రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి లబ్ధిదారుల కన్నా ఎక్కువ మంది లబ్ధిదారులకు ఈ రోజు ప్రభుత్వం అండగా నిలిచి సంక్షేమాన్ని అందించింది. దాదాపు 31 లక్షల మంది పేద ప్రజలకు పట్టాలు ఇవ్వగలిగింది, telugudesam ప్రభుత్వంకి చేతగాలేదు. అదేవిధంగా ఈ రోజు 67 లక్షల మంది, మీరు గమనించినట్లయితే గతంలో కేవలం 32 లక్షల మందికే పెన్షన్లు అందజేస్తూ ఉంటే ఈ రోజు 67 లక్షల పైచిలుకు, అందులోనూ గత ప్రభుత్వంలో కేవలం 1000 రూపాయలు పెన్షన్ ఉండింది.
right right right
ఎలక్షన్ల టైంలో ఒక 1000 రూపాయలు పెంచి 2000 చేయగా ఈ రోజు మేము ప్రభుత్వంలో వచ్చినప్పటి నుంచి ప్రతి సంవత్సరం పెంచుకుంటూ దాదాపు 3000 రూపాయల వరకు ఈ రోజు పెన్షన్ తీసుకురాగలిగామంటే అది ఏ విధంగా చిత్తశుద్ధితో పనిచేస్తుందో ప్రభుత్వం మీరే అర్థం చేసుకోవాలా.
right. మళ్ళీ వస్తాను సురేష్ గారు.
ఇలాగ కేవలం సంక్షేమంలోనే కాకుండా ప్రతి కార్యక్రమంలో కూడా గత ప్రభుత్వానికన్నా మేము చాలా స్పష్టంగా మంచి చేయగలిగాం.
Right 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 right. మళ్ళీ వస్తాను, మళ్ళీ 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 డిస్కస్ చేద్దాం. రైట్. మనతో తాతంశెట్టి నాగేంద్ర గారు ఉన్నారు, janasena పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. నాగేంద్ర గారు, గుడ్ మార్నింగ్ సార్.
బ్రహ్మనాయుడు గారు గుడ్ మార్నింగ్ అండి. చెప్పండి సార్. అంటే
షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి మరి ఆంధ్రప్రదేశ్లో నడవనున్నారు. సో మీ అభిప్రాయం ఎలా ఉంది? కాంగ్రెస్ పార్టీ మళ్ళీ జీవం పోసుకునే పరిస్థితులు ఉన్నాయి?